హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లుండ్రు? మంచిగా ఉన్నారులే? మేమైతే మంచిగా ఉన్నాం. అందరికీ ముందుగా రాఖీ శుభాకాంక్షలు. ఇక్కడ మా పిల్లలైతే మా ఆయనకి మా కొడుకుకి అయితే రాఖీ కడుతున్నారు. కట్టుడు అయిపోయిన తర్వాతనైతే అందరం కలిసి మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే పోయినాం. మా అమ్మ వాళ్ళదైతే ఊళ్ళోనే. ఆ నుంచి అందరం కలిసి పెద్దన్న వాళ్ళ ఇంటికి అయితే పోయినాం.
ఈరోజు అయితే రాఖీ పౌర్ణమి కదా, మేమైతే మా పెద్దన్న వాళ్ళ ఇంటికి వచ్చినాం. ఇగో ఈయన మా పెద్దన్న, హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పనా?
ఇగో మా కోడలు, పెద్ద కోడలు. ఇగో మా అల్లుడు.
బాయ్.
Bye hi.
Hi.
మా చిన్న కోడలు అయితే లేదు, హాస్టల్ ఉన్నది. అగో మా వదిన అయితే వంట చేస్తుంది. అక్కడ ఇవ్వరా వంట చేస్తుంది. ఏం చేస్తాను వదినే? అగో మేము వచ్చినామని పాపడాలు అయితే వేస్తుంది మా వదినే. ఈమె మా పెద్ద వదినే.
మా అక్క మాత్రం రాలే ఫ్రెండ్స్, ఇంకా అప్పటికి రెండు అవుతుంది, రాఖీ అయితే కట్టలే ఇంకా. మా అక్క నేను వచ్చే వరకు లేట్ అవుతుంది కట్టమని ఎప్పుడు చెప్తుంది, ఇప్పుడు కూడా చెప్పింది, ప్రతిసారి చెప్తుంది నేను వచ్చే వరకు లేట్ అయితే నువ్వు కట్టంటది. నేనైతే కడుతున్నా ఫ్రెండ్స్. మీరు అక్క వాళ్ళు కట్టిన తర్వాత కడతారా, మీరు ముందు కడతారా చెప్పండి. మా అక్కనైతే నాకైతే కట్టు నేను వచ్చే వరకు లేట్ అవుతుందని ప్రతిసారి చెప్తుంది. అందుకే నేను ఈసారి కూడా మా అక్క రాకముందుకే కడుతున్నా. పెద్దన్నకి రాఖీ కట్టుడు పూర్తయింది. ఇప్పుడైతే చిన్న దగ్గరికి పోతున్నా.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఈయన మా చిన్న. హాయ్ చెప్పండి. హాయ్.
హాయ్.
ఇగో మా చిన్నదినే. హాయ్. ఇగో మా పెద్దల్లుడు.
హాయ్ చెప్పు. హాయ్.
అందరికంటే వీడే పెద్ద.
హాయ్.
ఇగో చిన్నల్లుడు.
హాయ్.
ఇగో మా కోడలు నవ్వుతుంది. అడిగి చెప్పు, హాయ్ చెప్పు.
ఓ.
హాయ్ ఫ్రెండ్స్, ఇలా నేనైతే ఈరోజు రాఖీ పౌర్ణమి కాబట్టి ఇక్కడికైతే వచ్చిన.
అంతేగా, ఏం లేదు, బాయ్.
ఇంకా అక్క వాళ్ళు అయితే రాలేదు, వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. అక్క అయితే రావట్లేదు, లేట్ అవుతుంది. మా కాడ మస్తు వర్షం వచ్చింది, అక్క వాళ్ళకు కూడా అక్క వాళ్ళ కాడ కూడా వర్షం వచ్చిందట, లేట్ అవుతుంది అని చెప్పింది, కట్టమన్నది. నేను మాత్రం రాఖీ కడుతున్నా. అందరికీ అయితే కట్టుడైతే పూర్తయినట్టే. ఇక ఇక మా అల్లుడికి అయితే కడుతున్నా. ఇక వీడు చిన్న అల్లుడు.
మీరు అందరికి కడతారా ఫ్రెండ్స్? అల్లుళ్ళకి, వదినలకి అందరికి కడతారా? ఎట్లా కడతారో కామెంట్ చేయండి. మేమైతే అందరికి కడతాం. నేను కట్టిన తర్వాత మా కోడలు కూడా కట్టింది. ఒకటిన్నర తర్వాతనే రాఖీ అయితే కట్టినాం మేము. మీరు ఎట్లా కట్టిల్లు? ఒకటిన్నర దాకా రాఖీ కట్టొద్దని ఇన్స్టాగ్రామ్లో స్టేటస్లు ఇవన్నీ అయితే వచ్చినాయి. అందుకని మేమైతే ఒకటిన్నర తర్వాతనే రాఖీ కట్టినాం. మీరు ఎట్లా కట్టిల్లో కామెంట్ అయితే చేయండి.
ఇక్కడ చూడండి.
మా అల్లుడు కాలు మొక్కుతాండు వాళ్ళ చెల్లి, వాడు వాని కాలు మొక్కుతాండా వాళ్ళ చెల్లి కాలు మొక్కుతాండు అర్థం కాలే. ఏమో వదిన అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పోవడానికి అయితే రెడీ అయింది.
ఇగో పోతుంది, ఊరికైతే పోతుంది.
వర్షం వచ్చింది, అంత ముందుకే పోతా అనుకున్నది కానీ వర్షం అయితే వచ్చింది.
Bye bye.
మేము వచ్చినాకనే పోయింది.
బాయ్.
అత్తగారింటికి.
వాళ్ళ అత్తగారింటికి అయితే పోతారు. ఇక్కడ బాగుంది.
వస్తుంది. బాయ్.
బాయ్.
మా వదిన వాళ్ళు పోయినాకైతే మా అక్క వాళ్ళు అయితే వచ్చిర్రు. చూడండి ఫ్రెండ్స్, అగో మా అక్క మా అక్క వాళ్ళ కూతుర్లు ఇద్దరు అయితే వచ్చిర్రు. మేము ఊళ్ళో ఉన్నాం కదా, వాళ్ళ కోసం అయితే పొద్దున్న నుంచి ఎదురు చూస్తున్నాం.
ఇగో ఈమె మా అమ్మ ఫ్రెండ్స్. అయిపోయి.
బావి దగ్గర నుండి మా బాప అయితే వచ్చిండు. ఇప్పుడు చూపెడతాం మా బాపను. మా అక్క వచ్చినప్పుడు అయితే మా అన్న పెద్దన్న అయితే లేడు. మా కోడల దగ్గరికి అయితే మా అల్లుడిని తీసుకొని పోయిండు హాస్టల్ దగ్గరికి, రాఖీ కట్టించుకొని వస్తానని. తర్వాతనైతే వచ్చిండ్రు. అన్న అయితే వచ్చిండు. రాఖీ అయితే కడుతుంది అక్క. మా కోడలు అయితే చూడండి తొంగి తొంగి చూస్తుంది. కొంచెం చీకటి చీకటి అయితే కనబడుతుంది ఫ్రెండ్స్.
లైట్ బంద్ చేయరా, లైట్ బంద్ చేయి.
కొద్దిగా లోపల చీకటి ఉన్నది ఇంట్లో, అదే బయట కొద్దిగా వెలుతురు ఉన్నది.
అదే
పూర్తిగా చీకటి అయితే కాలేదు అక్క వచ్చినప్పుడు.
నువ్వు చేసినావా? నువ్వు కూడా ప్రయోగం చేసావు కదా. కొబ్బరి కొట్ట గీరి పాకం పట్టి పల్లి వేసి అయ్యో ఇద్దరు చేసింది. మంచిగా ఉండే టేస్ట్. అందుకే వదిలే అత్త రాసింది. అది కూడా నచ్చింది తినలేదు.
అయితే పెద్ద వాళ్ళు మామూలు తీసి లైట్ వేస్తే మంచిగా ఉంటుంది. నాకేనా?
Hi friends. Hi చెప్పవే.
Hi friends. Hi friends.
Hi hi.
Bhavani Bhavani.
Hi.
ఫైనల్గా రాఖీ కట్టడం అయితే పూర్తయింది. ఇక చూడు, మా అల్లుడైతే ఒక పొట్లాలు చూపెడతాడు, మా అక్క తెచ్చింది. ఇక చిన్నాన్న దగ్గరికి అయితే వచ్చింది అక్క. వదిన మాత్రం పోయింది, లేదు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పోయింది. ఈ రాఖీ పండుగ ఎందుకు జరుపుకుంటారో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఇది మహాభారతంలో కృష్ణుడికి కట్టిందట ద్రౌపది కంకణ రక్ష. అప్పటి నుంచి ఇట్లా వచ్చిందని మా అమ్మ అయితే చెప్పింది. మా చిన్నోనికి అయితే కడతారు, మా అక్క పిల్లలు కడుతున్నారు చూడండి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు ఎట్లా జరుపుకున్నారో పండుగ కామెంట్ చేయండి. మా కాడ వండలగోడు, పోషమ్మల పండుగ ఈ రెండు పండుగలు ఉన్నాయి. ఆ వీడియోలతోటి మళ్ళీ కలుస్తా. మీ కాడ పండుగలు జరుపుకున్నారా? పోషమ్మల పండుగ అయిపోయిందా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.